Welcome to Channel5 News.
Kavali media మిత్రులకు త్వరలో అధికారుల ఆమోదంతో ప్రభుత్వ స్థలంలో ప్రెస్ క్లబ్ నిర్మాణం సొంత నిధులతో చేపడతానని ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి తెలిపారు. జిల్లా స్టాఫ్ రిపోర్టర్లు, అధికారుల సమక్షంలో కావలిలో ప్రెస్ క్లబ్కు శంకుస్థాపన ఉంటుందన్నారు. గత ప్రభుత్వంలో మీడియా ముసుగులో పైలాన్ ధ్వంసం చేసిన వారిని కఠినంగా శిక్షిస్తున్న పోలీసులకు అభినందనలు అని, మా ప్రభుత్వం పడగొట్టేది కాదు, నిలబెట్టేదని ఎమ్మెల్యే కృష్ణారెడ్డి వెల్లడించారు.
సమస్యలను ఎలుగెత్తి చాటి ప్రజలను చైతన్యపరిచేటువంటి ప్రెస్ పేరు చెప్పి 2020 ఏప్రిల్ 12వ తేదీ, 11వ తేదీ అర్ధరాత్రి ప్రెస్కి ఒక కళంకాన్ని తెచ్చి ప్రెస్ ముసుగులో కొంతమంది చేసినటువంటి దురాఘాతానికి, పైలాన్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి స్తూపాన్ని కూల్చిన ముద్దాయిల్ని అరెస్ట్ చేసిన కావలి పోలీసు వారిని, జిల్లా ఎస్పీని అభినందిస్తూ, కావలి ప్రెస్ ప్రతినిధులు ఎవరు కూడా పొరపాటు చేసేటువంటి వ్యక్తులు కాదు. ప్రెస్ ముసుగులో కొంతమందిని ప్రలోభపెట్టి రాజకీయ నాయకులు చేసిన రాజకీయ క్రీడలో పైలాన్ని కూల్చడం జరిగిందని పోలీసు వారు కనిపెట్టి పత్రికా యొక్క మీడియా యొక్క విలువను కాపాడిన పోలీసు ఉన్నత అధికారులందరినీ కూడా అభినందిస్తున్నా. అదేవిధంగా పత్రికా రంగానికి, మీడియా రంగానికి, ఎలక్ట్రానిక్ మీడియా రంగానికి, యూట్యూబ్ రంగానికి అందరూ కోరుకున్నటువంటి ప్రెస్ క్లబ్ కావాలని మీరు అందరూ కోరిన కోరికను వాళ్ళ స్వార్థ రాజకీయాలకు వాడుకున్న ప్రెస్ యొక్క విలువను దిగజార్చిన రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పే విధంగా జూన్ నెలలో ప్రభుత్వ అధికారుల సమక్షంలో, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల యొక్క సమక్షంలో మీ జిల్లా ప్రెస్ సంబంధించినటువంటి యూనియన్ ప్రెసిడెంట్లు అందరినీ కూడా, కమిటీలందరినీ కూడా కావలికి ఆహ్వానించి కావల్లో ఉన్నటువంటి 173 మంది ప్రెస్కి సంబంధించినటువంటి వాళ్ళందరి సమక్షంలో కావలిలో ప్రెస్ క్లబ్కి శంకుస్థాపన మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.